తొమ్మిది పువ్వులతో ఒక తోరం అక్కడ వెళతారు ఆ తోరం కుడి చేతికి కట్టుకునేప్పుడు మరి పద్మాసనే పద్మకరే సర్వలోకైక నారాయణ ప్రియదేవి సుప్రీత భవసర్వద అని ఆమెని ప్రార్థించి మరి ఈ సూత్రం నా తొమ్మిది దారాలతో కూడిన సూత్రాన్ని చేతికి కట్టుకోవాలి చేతికి ధరించి అమ్మవారి పూజ చేసుకోవాలి ఇది కా కా ఇది శ్రావణ శుద్ధ పూర్ణిమ ముందు శుక్రవారం ఎప్పుడు వచ్చింది అంటే మరి ఆగస్టు నెల ఎనిమిదవ తారీఖు శ్రావణ శుద్ధ పూర్ణిమ ఈ శ్రావణ శుద్ధ పూర్ణిమ రోజు మరి వరలక్ష్మి వార్తను తప్పనిసరిగా చేసుకోవాలి అదే కాదండి అమ్మవారి ఇచ్చేది కూడా కాదు ఐశ్వర్యం అంటే ఈశ్వరుడు ఇచ్చేది కూడా ఐశ్వర్యమే కాబట్టి శ్రావణ మాసంలో ఈశ్వరుడికి ప్రతిరోజు కూడా మరి శ్రావణ మాసం ప్రారంభం నుంచి చివరి వరకు కూడా మరి ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవటం గుళ్ళు అభిషేకం చేసే టైంకి వెళ్ళటం మారేడు జాలి తీసుకెళ్ళి దేవుడికి ఇవ్వండి ఆ అభిషేకం మీ చేతనైతే డబ్బులు కట్టి అభిషేకం చేయించుకోండి అట్లా కాకపోతే కనీసం పూలిచ్చి అభిషేకం దాకా ఉండి తీర్థం తీసుకోండి కాదండి నెలమత్తం చేయించుకోలే అనుకుంటే నాలుగు సోమవారాలు వస్తాయి మరి పౌర్ణమి వస్తుంది మరి మాస శివరాత్రి వస్తుంది ఈ ఆరు రోజుల్లో కూడా తప్పనిసరిగా ఈశ్వరుడికి అభిషేకం చేసుకోండి మరి శ్రావణ శుద్ధ చతుర్దశి రోజున వరలక్ష్మి వ్రతం చేసుకోండి ఈ సంవత్సరం మీరంతా సుఖంగా ధనధాన్య అభివృద్ధి కలిగి లక్ష్మీ వల్ల అనుగ్రహం కలిగి వరలక్ష్మి వ్రతం చేసుకున్న వాళ్ళు అంతా సుఖ సంతోషాలతో ఉంటారు స్వస్తి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెల పదకొండవ రాశి కుంభరాశి ఈ కుంభరాశికి ఐదు సంవత్సరాల నుంచి ఏళ్ళు నాటి శేణి పట్టింది విపరీతమైన ఖర్చులు విపరీతమైన దండగలు బతకటానికి కూడా బతకలేని పరిస్థితి తినటానికి తిండి దొరకని పరిస్థితి అడుక్కున్న తినాలంటే నా వద్ద ఎవరిని అడగలేము చూసేవాళ్ళకే అంత ముందు బాగున్నారు వాడికి ఏమైనా అడిగితే అంటారు అడిగినా ఎవడివడు అప్పుడు ఎక్కడ పుట్టదు ఆ టైము ఎక్కడ పుట్టని టైము ఎంతో కష్టపడి కనీసం పత్తులు పడుకొని కడుపు నిండా తినకపోయినా తలాంత అంత తిని కూడా కారం గడిపి ఉండొచ్చు అవన్నీ బాగా గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా సరే కష్టంలో ఒక్క ముద్ద బాగా కారం కలుపుకొని తిని చెంబు నీళ్ళు దాకా కడుపు నింపుకున్న వాళ్ళు ఉన్నారు అట్లాంటి వాళ్ళలో కష్ట సమయంలో నేను కూడా అట్లా జరిగింది అది ఈరోజు కూడా గుర్తుపెట్టుకున్నా భగవంతుడు తినడానికి ఇచ్చాడు వాళ్ళు పెడటానికి ఇచ్చాడు మీ పోటీ వాళ్ళకి మంచి చెప్పటానికి ఇచ్చాడు ఆ సరస్వతి లక్ష్మి వచ్చింది మరి సరస్వతి కటాక్షం ఉంటే మీకు చెప్పటానికి వాక్కిచ్చాడు ఆ లక్ష్మి కటాక్షం ఉంటే ఇవాళ తింటాన్ని బతకగలుగుతున్నాను నాకు పది రూపాయలు మీ నుంచి వస్తుంది అంటే మీకు మంచి చెబుతుంటే మీ దగ్గర నుంచి వస్తుంది నేను గొప్పవాడిని అయితే నా గొప్పతనం చూసి డబ్బులు ఇస్తున్నారు అనుకుంటే అంత గర్వం ఇంకోట్లేదు మీరు నా చేత జాతకాలు చెప్పించుకుంటే మీరు పది రూపాయలు ఇస్తే మీ వల్ల నేను బతుకుతున్నాను అని అహంకారం లేకుండా కృతజ్ఞుణ్ణి ఉండి మీరు అడిగిన దానికల్లా మంచి చెప్పటం నేను చేస్తున్నాను నన్ను గురించి ఎవరైనా విమర్శిస్తే కూడా వాళ్ళని నేనేమీ అంటలేదు నా తప్పు ఉంటే దిద్దుకుంటానని చెబుతున్నాను కాబట్టి ఈ రాశి చాలా బాగున్నది ఆగిస్తున్నగా శ్రావణ మాసం మీకు డబ్బు నిలబడాల్సిన సమయం మరి ద్వితీయంలో శని ధనాధిపతి ధనాన్ని రక్షించేవాడు ధనం నిలబడాలంటే మిగతా జాతకాలు చూసుకోండి మీకు అన్ని అందులో కూజుడు అష్టమంలో ఉన్నాడు అష్టమంలో చాలా నష్టపరుస్తాడు అష్టమ నవములు కష్టపు దినములని శాస్త్రం అష్టమిలో కూజుడు ఉంటాం మరి చాలా కష్టమైనటువంటి టైం కాబట్టి ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ జాతకం చూపించుకొని ఆ వద్దు బాగుండదు ఏదో ఉంటే దానికి ఉపశమనం చేసుకోండి మీకు అన్ని విధాలా దేవుడు కటాక్షిస్తాడు ఒకటే నేను చెప్పబోయేది బాగున్నది బాగున్నట్టుగానే చెబుతా బాగుండది బాగుండగానే చెబుతా అయితే బాగుండకపోవటానికి కారణం ఏంటంటే మనం చేసినటువంటి పుణ్యం లేకపోతే గ్రహాలు బాగుండనప్పుడు పూర్తిగా నష్టపడతాం మనం నష్టపడకుండా బాగుండాలి అనేటట్లయితే మనం ఎప్పుడు కూడా పుణ్యకార్యాలు చేయాలి ఎవరికి అపకారం చేయకూడదు దేవుణ్ణి పూజించాలి భార్యని ప్రేమగా చూడాలి తల్లిదండ్రులకు అన్నం పెట్టాలి తల్లిదండ్రులను గౌరవించాలి నాలుగు తిట్ట అంత అన్నం పెట్టినా ఒకటే గడ్డి పెట్టినా ఒకటే వాళ్ళకి ప్రేమతో పెట్టండి ఎవరికి పెట్టినా అడుగుదేవాడు వాడు వస్తే మరి ఎత్తి ఈ చేత దోషుట్లో పడేసేవాడు ఉన్నారు అట్టగా ఒక ఆకులో పెట్టండి వాటి తాకకూడదు అనుకుంటే ఆకు అక్కడ పెట్టి తీసుకోని చెప్పండి అన్నం తీసుకెళ్ళి గిన్నె లేదు వాడి పై గుడ్డబడతాడు అట్లాంటి దాంట్లో పెట్టడం ధర్మ కాదండి ఓ చిన్న గ్లాసు చిన్న గిన్నె మీకు వానికి పై ఎన్నో ఉంటాయి వస్తువులు మన ఇంట్లో ఒకటికి గిన్నెచ్చి తింట్లో పెట్టుకొని తిన్నాయి అంటే వాడు చాలా సంతోషపడతాడు ఒక బంగారం గిన్నెచ్చినంత సంతోషపడతాడు అవసరం వచ్చినప్పుడు దానం చేయాలి ఒంటి మీద లేనప్పుడు వారికి దానం చేస్తే పుణ్యం తినడానికి అన్నం లేక చెంగులో కలుపుకొని తినేవాడికి ఒక గిన్నె ఇస్తే మంచిది అట్లాగే ఉన్నవాడికి ఎంత పెట్టినా నీకు పుణ్యం రాదు లేని వాడి కడుపు నింపితే పుణ్యం ఆకలి అయినప్పుడు అన్నం పెట్టాలి ఆకలి కాని వాడిని బాగా ఐశ్వర్యవంతుణ్ణి నీకంటే గొప్పవాడిని నీ ఇంటికి వస్తే వాడిని సాగదీసి మర్యాద చేసి వాడికి పెట్టడం కాదు వాడు వద్దంటారు వాళ్ళు పెట్టిన గురికి నాకి రాసుకొని బాధిసిపోతాడు ఎందుకంటే వీళ్ళు తెగ తిన్నాడు అనుకుంటారేమని ఎన్నో వంటలు చేసి పెడతారు అట్లా కాదు కాసేపు కాపో ఇచ్చేది ఏ డ్రింకో ఇచ్చి వాడు ఉంటారంటే భోజనం పెట్టండి భోజనం టైంకి వస్తే ఖచ్చితంగా చెప్పండి భోజనం అని అట్లా కాకుండా టైంలో బలవంతం చేసి ఇంటికి పోనీయకుండా అట్లా చేయడం కాదు గతి లేని వాడికి అవసరమైన వారికి అన్నం పెడితే మీకు ఉన్న దోషాలు మొత్తం పోతాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు ने दे जाग्रन् स्वस्ति श्रीगुरुभ्यो नमः हरिः ॐ श्रीमहागणाधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः हरे ॐ वंदे भूमापतिं सुरगुरुं वन्दे जगत्कारणो वन्दे पन्नगभूषणो മൃഗധരണോ വേ പശൂ പത്തി വേ സൂര്യശാകരം വേ മുദപ്രിമോ വേ ഭജനശ്രയുചരം വേ ശിവം ശംകരം കൂണിതലം ബുദ്ധം നിന്നുദിശോകൃക്തിമുത്തിശ്രേണകീ കയ సుందర వేణికమరస్కి వాణికి అక్షధామ సుఖవాణిక తొమ్మిది పువ్వులతో ఒక తోరం అక్కడ పెడతారు ఆ తోరం కుడిచేది కట్టుకునేప్పుడు మరి పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత సర్వదా అని ఆమెని ప్రార్థించి మరి ఈ సూత్రం నవసు తొమ్మిది దారాలతో కూడిన సూత్రాన్ని చేతికి కట్టుకోవాలి చేతికి ధరించి అమ్మవారి పూజ చేసుకోవాలి ఇది కా కా ఇది శ్రావణ శుద్ధ పూర్ణిమ ముందు శుక్రవారం ఎప్పుడొచ్చింది అంటే మరి ఆగస్టు నెల ఎనిమిదవ తారీఖు శ్రావణశుద్ధ పూర్ణిమ ఈ శ్రావణ శుద్ధ పూర్ణిమ రోజు మరి వరలక్ష్మి వార్తం తప్పనిసరిగా చేసుకోవాలి అదే కాదండి అమ్మవారి ఇచ్చేది కూడా కాదు ఐశ్వర్యం అంటే ఈశ్వరుడు ఇచ్చేది కూడా ఐశ్వర్యమే కాబట్టి శ్రావణ మాసంలో ఈశ్వరుడికి ప్రతిరోజు కూడా మరి శ్రావణ మాసం ప్రారంభం నుంచి చివరి వరకు కూడా మరి ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవటం గుళ్ళు అభిషేకం చేసే టైంకి వెళ్ళటం మారేడు జాలు తీసుకెళ్ళి దేవుడికి ఇవ్వండి ఆ అభిషేకం మీ చేతనైతే డబ్బులు కట్టి అభిషేకం చేయించుకోండి అట్లా కాకపోతే కనీసం పూలిచ్చి అభిషేకం దాకా ఉండి తీర్థం తీసుకోండి కాదండి నెలమత్తం చేయించుకోలే అనుకుంటే నాలుగు సోమవారాలు వస్తాయి మరి పౌర్ణమి వస్తుంది మరి మాస శివరాత్రి వస్తుంది ఈ ఆరు రోజుల్లో కూడా తప్పనిసరిగా ఈశ్వరుడికి అభిషేకం చేసుకోండి మరి శ్రావణ శుద్ధ చతుర్దశి రోజున వరలక్ష్మి అర్థం చేసుకోండి ఈ సంవత్సరం మీరంతా సుఖంగా ధనధాన్య అభివృద్ధి కలిగి లక్ష్మీ వల్ల అనుగ్రహం కలిగి వరలక్ష్మి వ్రతం చేసుకున్న వాళ్ళు అంతా సుఖ సంతోషాలతో ఉంటారు స్వస్తి